హాయ్ అండి, నమస్తే. 28 ఇయర్స్ క్రితం ఒక ప్లెయిన్ శారీకి ఇలా వేసుకున్నానంటే నేను, నా శారీ ఇది. శారీ కూడా చాలా పాతగా అయిపోయింది, ఫాల్ కూడా కలర్ పోయింది, కానీ చీర డిజైన్ మాత్రం సూపర్గా ఉంది, సూపర్. ఇప్పటికీ చీర ఎలా ఉందో చూడండి. డైలీ వేర్ కట్టాను నేను ఈ శారీ. ఇది వచ్చేసి కుచ్చుల దగ్గర, ఇది వచ్చేసి ముందు కుచ్చుల దగ్గర అండి. ఇది ఇలా మోడల్ ఇలా వేసుకున్నాను ఎన్నో సంవత్సరాల క్రితం వేసిన శారీ ఇది. ఇప్పటికి చీర చూస్తే ఎన్ని సంవత్సరాలైనా అసలు ఎక్కడే కానీ పెయింట్ పోలేదు. ఇవి మిర్రర్స్ అంటే రేకు అద్దాలు, అవి కూడా పోలేదు అసలు, ఇప్పటికి అలాగే ఉంది. వాషింగ్ మిషన్లో వేస్తాను ఈ శారీ నేను. మామూలుగా కూడా ఉతికాను కొన్ని రోజుల తర్వాత వాషింగ్ మిషన్లో కూడా వేసేస్తున్నాను, అయినా కలర్ పోలేదండి అసలు. శారీ మాత్రం చాలా బాగుంది. ఫాల్ ఒక్కటేనండి కలర్ పోయింది, బ్లౌజ్ పాడైపోయింది. కానీ ఇలాంటివి అలా దాచుకోవాలి మనకు, కొన్ని కొన్ని జ్ఞాపకాలు అలా ఉంటే బాగుంటుంది.